నా ప్రియమైన సహోదరులారా, మనము ఎంత చదివినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పేరు సంపాదించినా, ఎన్ని పదవులున్నా, ఎంత జ్ఞానమున్నా, అధికారులు ఎంతమంది మన పక్షంగా ఉన్నా, రాజులైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, డాక్టర్లైనా, ఇంజనీర్లైనా, ఎంత గొప్పవారైనా సరే దేవునికి మించిన వారు ఎవరు కారు. ఆపద్దినమున అపాయములో నుంచి విడిపించేది దేవుడే. దేవుని రక్షణ మనిషి చూడాలంటే అధికారం వలన కాదు, డబ్బు వలన కాదు, ధనం వలన కాదు. అధికారం మనిషిని రక్షించదు, డబ్బు మనిషిని రక్షించదు. చూడండి, రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో ఎవ్వరు తప్పించుకోలేదు తెగుల నుంచి. అందరూ కూడా తెగులుకి బలైపోయిన పరిస్థితులు మనం చూస్తున్నాం. మన ప్రాణాలు దేవుని చేతుల్లోనే ఉన్నాయి. అందుకే దేవుడు అంటున్నాడు, చూడు నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను.